క్రొత్త బేరం తగిలినది తెలిసినదా?
వచ్చినదా కోపం? ఎంత ముక్కు పట్టిన ముచ్చము.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగా ఉండదు. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చేదన్నారని నమ్మకంగా చెప్పి వెళ్ళిపోయినందులకు మా యమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందులకు కలిగిన ఫలం ఇది. అది ఏమి పాపమో కానీ మీ మగవారు మా ఆడవారిని నమ్మనే నమ్మరుగా.
ఏ చండాలుడు ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిన్ను కూడా వైపోగును. హాస్యమున కన్నా మాటను పలికిందును.
హాస్యమా? హాస్యమునకు హద్దుండవలైనండి. వడలు మండు హాస్యమా ఏమిటి?
పోనిము పొరపాటు గాని అతను ఎందుకు వచ్చాడు?
కానీ అతడా అతడెవరు?
అతనే ఆ సుబ్బారావు.
అమ్మో, ఆ సంగతి ఈ ఎందుకు నాకు తెలిసిందబ్బా. అయ్యో ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పినారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున తెలుసో మీ అమ్మ కనబడుతున్నది. పెరటి గుమ్మం కడ కూర్చొనికి తపాలు తలుపు తెలుసుకుని బడాలు బయటకు వచ్చినాడు. ఆ పాటను నన్ను చూసి అతను, అతను చూసి నేను తెలబోయినాను. అతనికి అనుమానం కలుగుతున్నట్లు కోడి కొలాడుతూ కొంత దూరం కూడా వెంట వెళ్ళినాను.
అలాగా కొంత దూరం వెళ్ళారు కదా, మరి ఎందుకు ఏ తెలిసినని అతను అడగలేకపోతారా?
అడిగినా మేళమ కొరకు వచ్చినానని చెప్పినాడు.
అడిగారా? చెప్పాను కదా, ఇక మీ సందేహం ఏంటండి?
నా సందేహమా? చెప్పిన కోపగించుకున్నావు కదా.
కోపం ఎందులకు? నా ఎందేమైనా పాపం ఉండిన కదా.
శాబాష్, అది మాట.
ఆ
ఇదిగో ఇప్పుడు చెప్పిన వినుము. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధికి మూను పోక బెదరుచూ పెరటి దారిని పోటేలా నా సందేహం. అదిగో మకం చిట్టుంచున్నావు, అప్పుడే వచ్చింది కోపం.
ఇంకనేమి మీ మనసులో మల్లె ఉండనే ఉన్నది. మరి ఆ సంగతి కూడా అతను అడగలేకపోయితేరా?
ఇంతలో ఒక బాల్యమిత్రులకు పడి బహుకాల సమావేశంలో కుశల ప్రశ్నలు చేయించుపోయింది. అందువలన అడుగుడుకు అవకాశం కుదరలేదు.
అట్లయినా నేనే తెలిపేదను. మేడం గురించి మాట్లాడకే మా అమ్మ అతనిని మేడ మీదకి వెంట పెట్టుకొని వచ్చింది.
ఆ
ఇంటికి వచ్చిన వారికి మర్యాద చే ధర్మం కదా.
అవును,
కూర్చున్నామని కుర్చీ వేసి తాంబూలం వేయగా అతడేమో వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలు పెట్టినాడండి.
ఎవరా సుబ్బారావు?
ఆ అంత నాకు చిరాకు కలిగి మేడ దిగి చక్కపోయింది.
వాడి సంగతి రేపు చెబుతాలే.
అమ్మ నా మనసు కనిపెట్టి తోట చూపుడు కని మిషన్ మీద అతని దొడ్డిలో తీసుకుపోయి ఆ దారిని ఆమెకు సాగనంపినది. మీరు నమ్ము నమ్మకండు నడిచిన సంగతి మాత్రం ఏంటి?
వెర్రి మకమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో నలుసుకుంటే అబద్ధమాడవని నా నమ్మకము.
మీ తోడనే కాదు, నేనెవ్వరి తోడను అబద్ధం ఆడను. చింతామణి, ఈ కులంలో పుట్టవలసినది కాబట్టి చిన్నలు పెద్దలు సాగించడానికి ఇది ఏ కారణం?
సందేహమేమి? ఎవరి మాట వేయాల? నేను నిన్ను ఎన్నిసార్లు శ్లాఘింపలేని చింతామణి. ఎంతలేదు ఎంతలేదు వానవనదేఖలు విపులమల్లు కల్లదల్ కందువ మాటలు విదురగా.
ఈ మాటలకేం కానీ ఇంతకు తమరు వెళ్ళిన పని ఏమయ్యేదో?
ఏ మొగుడికేమున్నది? దైవం తరచుగా ధనికులు లాలకులు తాడిపట్టెలతోను, చేతులు చేమ రాకులతోనూ, హృదయం ఉక్కు ముక్కలతోనూ తెలిసింది.
ఇదంతా చాలా కబుర్లు చల్లగా చెప్పటికే కావాలి.
ఇప్పటికింతే కాని రెండు మూడు దినములలో తప్పక సానుకూలం కాగలదు.
ఇకనేమి ఎప్పటి పాదమే దిగినది. ఇది వరకు రేపు రేపు రేపు, ఆ రేపటికిప్పుడు రెండు త్రోపులు కూడా తగిలినవిగా.
కాదు కాదు, నా మాట కడవరకు అప్పుడు నీకు తోచింటది. ఇదిగో అదుగో చెప్పిన దుట్టని ఇప్పుడు తొంట చేయి చూపిరా.
ఆహా, అంతట మరి ఒక తుంటని ఆశ్రయించినారు. ఆ తుంటని మరికొన్ని రేపులు గడిపి ఆవల తానకు తొంట చేయి చూపింది. ఆ తొంట చేయి చూపు తెచ్చి మా ఇంట తోరణం గుర్తు నిత్యేనా?
అబ్బబ్బా, మాట శాంతముగా వినకేమని పడి నేనేమి చెప్పగలను? చిరాకు మాని చివరంట వినుము, చిరాకు మాని చివరంట వినుము.
ఏమిటి ఇప్పటికి ఇరువది దినముల నుండి విని విని నా ప్రాణం విసిగినది. ఇంకనూ ఏమి విననండి. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ నన్ను కోసిన కోతలకు నేను కనుక భరించినది కానీ వేరొక్కరైనచో వేరొక్కరైనచో మందో మాకు మింగి చావలసినది.
చింతామణి,
ఇదిగో ఇంకా నేను పడలేను. ఇంతటితో మీ దారి మీది, నా దారి.
అమ్మయ్యో, అటులని నిన్ను విడిచి నేను బ్రతకగలనా చింతామణి? విడచితి బంధువర్గములా వీడికి ప్రాణములు మిత్రులా విడచితి వాకిలియు వీడికి భార్యను ప్రాత చెప్పుగా. చింతామణి విడచితి ఇప్పుడు అరవిందదళేక్షణ నీ నిమిత్తమై విడువలే దేహము చింతామణి,
ఏమిటమ్మా?
విడువలే దేహము నీవు నన్ను వీడు అవస్థ కష్టమైనదో.
మరి నా ఎన్నేమి దోషం ఉన్నదండి? ఈ నెలలో మీరు ఈ నెలలో మీరు ఎద్దుని ఏగానైనా ఇచ్చితే
చింతామణి, నేను ఎక్కడికి వెళ్ళిన ఒక్కడే చుక్కలినప్పుడు నేను మాత్రమేమి చేయగలను? నాకు ఉన్నంతలో నాకు ఉన్నంతలో నీకేమైనా ఉపేక్ష చేసిందా? క్షేత్రములల్ల క్షేత్రములల్ల తండ్రి దోచిల్లగా పెట్టి పోసినాను. తండ్రి కట్టిన ఇల్లు తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి
ఈ మాట వాస్తవం రైతన్న.
నీవు నోటికిచ్చినాను. ఆ కులసతి లేని సొమ్ములు కులసతి లేని సొమ్ములు పుట్టుతో కూడా కొని వచ్చి నీ ఇంట ఇచ్చినాను. కులము వారల్లా కులము వారల్లా నీటిని కూడరు భార్య భార్య నూటికి నోటికి లెక్క జీవించి కాసుకొని కాసుకొని ఎట్లు కలిగి నేను ఆ ఆ ఆ ఆ సాసుకుని దిక్కులున్నాను కలిపి నేను ఆ.
ఇతని పేరు ఒక కళాభిమాని నన్ను ఆశీర్వదించి యాభై రూపాయలు బహుకరించింది. ఆమెను ఆ భగవంతుడు చల్లగా చూడాలి. పాప ఏం పేరు?